శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ కుటుంబ విషయంలో నువ్వు కోరుకున్నది జరగబోతుంది బిడ్డ. నీ భర్తలో మంచి మార్పు వచ్చేలా చేస్తాను. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కుటుంబ విషయంలో నువ్వు చాలా చాలా బాధపడుతున్నావు కదా తల్లి. నీ కుటుంబ విషయంలో నువ్వు కోరుకున్నది జరగబోతుంది. నీ సాయి తండ్రి జరిగేలా చేస్తాడు తల్లి. నీ కుటుంబ విషయంలో నువ్వు కోరుకున్నట్లుగా త్వరలోనే జరుగుతుంది. నువ్వు చాలా బాధపడుతున్నావు కదా. కుటుంబంలో కొంతమంది మార్పు కోరుకుంటున్నావు కదా. నీ భర్త, నీ బిడ్డ నీ మార్పు తప్పకుండా వస్తుంది తల్లి. అంటే మార్పు వచ్చేలా నీ సాయి తండ్రి చేస్తాడు. నువ్వు ఎక్కువగా నీ సాయి తండ్రి నమ్మావు కదా. నీ కష్టాలు బాధలు నీ సాయికి తెలియను కాదు. నీ కోసం, నీ కుటుంబం కోసం అంతా కూడా నీ సాయి తండ్రికి తెలుసు బిడ్డ. చూస్తూ ఉండు, నిన్ను ఎప్పటికైనా సరే ఒక మంచి మార్గంలోకి తీసుకువస్తాను. అది నీకు ఒక మంచి అవకాశం కూడా నీకు వచ్చేలా చేస్తాను. అంతవరకు కూడా ఓపికతో సహనంగా ఉండు తల్లి. ఈ సాయి తండ్రి మీద నమ్మకంతో ఉండు. ఏం చేసినా సరే ఈ సాయి తండ్రి యొక్క ఆశీర్వాదం నీకు ఉంటుంది. మంచి జరుగుతుంది బిడ్డ. నీకు కరుణా కటాక్షాలు కూడా తప్పకుండా వస్తాయి. ఇదిగో నేనున్నాను కదా. నీ జీవితంలో ఉన్న దుఃఖాలన్నింటినీ కూడా తొలగించి నీ జీవితంలో వసంతాలను, సంతోషాలను కొలిపిస్తాను తల్లి. ఏదో ఒక రోజు నీ సాయి తండ్రి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాడు. నీతోనే ఉంటాను, నీకు తోడుగా ఉంటాను బిడ్డ. నీకంతా మంచి జరుగుతుంది. నీవు ఒకటి తెలుసుకోవాలి బిడ్డ, కర్మబంధం ఎవ్వరిని కూడా విడిచిపెట్ట తల్లి. అలాగే మీరు చేసే పుణ్యాలు మీ పిల్లల కష్ట సుఖాలు నిర్ణయిస్తాయి. మీ కుటుంబంలో ఏదో ఒక మంచి జరగబోతుంది బిడ్డ. తదుపరి ఒక అంటే నీ యొక్క సాయి తండ్రి గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నారు. మరియు నీ మనసు కూడా సంతోషంగా ఉంటుంది. ఇక నువ్వు ఏ మాత్రం కూడా భయపడద్దు. నీకు ఏ కష్టం వచ్చినా సరే, కన్నీళ్ళు వచ్చినా సరే, ఏదైనా సరే నీ మార్గం సరైనదైతే తప్పకుండా నీకు మంచే జరుగుతుంది.
నీ పిల్లల కోసం కూడా నువ్వు చాలా బాధపడుతున్నావు కదా. నువ్వు ఎప్పుడు కూడా అటువంటి బాధపడవద్దు. నీ పిల్లలు మంచి మార్గంలోకి తీసుకువచ్చే బాధ్యత నాది. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే మీ పిల్లలకి మంచి జరగాల్సిందే, జరుగుతుంది కూడా. నీ బిడ్డలు ఎప్పుడు కూడా ప్రయోజకులే అవుతారు తల్లి. మీ పిల్లలు గొప్ప జ్ఞానవంతులు. మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారుతుంది. నీ కుటుంబం అంతా కూడా నువ్వు అనుకూలంగా ఉండే రోజులు చాలా ఉన్నాయి. నమ్మకంతో ఉండు. ముందు నువ్వు సరైన దారిలో అడుగు వే తల్లి. నిన్ను చెడ్డదారి పట్టించాలి అనుకుంటున్న వారు కొందరు, నీకు ఈ విషయం తెలీదు. నువ్వు ముందు సరిగ్గా ఉంటే అన్ని పనులు కూడా సరిగ్గా జరుగుతాయి. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ఉండు బిడ్డ, ప్రేమతో ఉండు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది బిడ్డ. నీ భర్త నీ మాట వినడం లేదని, ఇంటి గురించి పట్టించుకో పట్టించుకోవడం లేదని, పిల్లల గురించి పట్టించుకోవడం లేదని, చెడు వ్యసనాలకి చెడు వ్యసనాల బారిన పడి చాలా ఇబ్బంది పెడుతున్నారని, అసలు ఆదాయం అనేది లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా బిడ్డ. పరస్త్రీ మోహంలో పడి నిన్ను పట్టించుకోవడం లేదని ఇంకా ఇంకా నలిగిపోతూ ఉన్నావు కదమ్మా. మానసికంగా నలిగిపోతూ ఉన్నావు. తాగుడు వ్యసనాలు బారిన పడి పరస్త్రీ మోజులో పడి ఎంతగానో తల్లడిల్లిపోతూ ఉన్నావు. బాబా, నా భర్తలో ఎప్పుడు మార్పు వస్తుంది బాబా, నా బిడ్డలు కూడా చెడుదారిలో నడుస్తారేమో అని ఎప్పుడు కూడా మనసు ఆందోళనతో రాత్రులు నిద్రలేక ఎంతగానో భయపడుతూ బాధపడుతూ తల్లడిల్లిపోతున్నావు కదా తల్లి. నీకన్నిటికీ కూడా నీ కన్నిటికీ సమాధానం చెప్పే రోజులు కూడా వస్తున్నాయి. నీ భర్తని మార్చే బాధ్యత నాది. నీ పిల్లల ఉన్నత స్థితిలో ఉండేలాగా చేసే బాధ్యత కూడా నాదేనమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఎలాంటి దిగులు పడవద్దు. నీ కష్టాలకి కన్నీళ్ళకి అన్నిటికీ కూడా పరిష్కార మార్గాన్ని నేను చూపిస్తాను తల్లి. సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.